ఈ నవరాత్రులలో అమ్మవారిని ఎలా పూజించాలి? ఈ వీడియోలో మొదటగా పంచోపచార పూజ తెలుసుకుందాం. ఈ 9 రోజులు నిత్య పూజ చేయాలి అమ్మవారికి. మంచిది, చాలా మంచిది నిత్య పూజ చేస్తే. సో ఈ నిత్య పూజలో మనకు టైం ఎక్కువగా లేదు, కొంచెమే టైం కేటాయించగలము రోజు అంటే కనుక 5 ఉపచారాలతో పూజ చేసేసుకోవచ్చు పంచోపచార పూజ. ఆ పంచ ఉపచారాలు ఏమి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. ఈ 5 ఉపచారాలు కలిపి చేస్తే పంచోపచార పూజ అంటాం. ఎలా చేయాలి పంచోపచార పూజ అంటే, అమ్మవారి పటం ముందు ధూపం దీపం వెలిగించేసి అమ్మవారికి పూజ చేస్తామన్నమాట. ఎలా? ఇప్పుడు ఏదైనా మంత్రం ఉందనుకోండి, మీకు మంత్రంతో చేసుకోవచ్చు లేదా శ్లోకంతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై గంధం సమర్పయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై పుష్పం సమర్పయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై ధూపమాఘ్రాపయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై దీపం దర్శయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః శ్రీ లలితాయై అమృత నైవేద్యం నివేదయామి. సో ఇక్కడ 5 పంచోపచార పూజలు పంచోపచారంతో అమ్మవారికి పూజ చేస్తాం. అంటే గంధాన్ని ఇప్పుడు గంధం సమర్పయామి అన్నప్పుడు అమ్మవారికి గంధాన్ని ఇలా రాస్తాం. తర్వాత పుష్పం సమర్పయామి అన్నప్పుడు అమ్మవారి పటానికి పుష్పం పెడతాం. ధూపమాగ్రాపయామి అన్నప్పుడు ధూపం చూపిస్తాం. దీపం దర్శయామి అన్నప్పుడు దీపాన్ని అమ్మవారి ఎదుట చూపిస్తాం. నైవేద్యం నివేదయామి అన్నప్పుడు మనం ఆ రోజు ఏదైతే నైవేద్యం చేస్తామో అమ్మవారి కోసం ఆ నైవేద్యాన్ని అమ్మవారికి చూపిస్తామన్నమాట. ఇది పంచోపచార పూజ. ఈ పంచోపచార పూజ చేయడం చాలా తేలిక, ఓ 10 నిమిషాలు పడుతుంది, 10 నిమిషాల కంటే తక్కువే పడుతుంది. సో రోజు నిత్య పూజ అనేది చాలా ముఖ్యం మనకు. రోజు అమ్మవారికి ఇలా చేసుకోవచ్చు. అమ్మవారికే కాదు, ఏ దేవతకు చేసినా, ఏ దేవీ దేవతలకు చేసినా మంత్రం ఒక్కటే మారుతుంది. ఈ 5 ఉపచారాలు ఇలానే చేసుకుంటామన్నమాట. మనకు మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో ప్రతిదినము పూజ చేసేవాళ్ళు, ప్రతిదినము రోజు.